Welcome to Maitri news. ప్రతిక్షణం ప్రజల కోసం నేను షారోన్. హుకుంపేట పురాతన క్రైస్తవ మందిరం జేసీఎఫ్లో ఘనంగా ప్రారంభమైన క్రిస్మస్ సంబరాలు. అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు ఏఎస్ఆర్ జిల్లా మండల కేంద్రమైన హుకుంపేటలో పురాతన క్రైస్తవ మందిరం జీసస్ క్రైస్ట్ ఇవాంజికల్ ఫెలోషిప్ JCF సంఘం ఆధ్వర్యంలో క్రిస్మస్ సందర్భంగా క్యారల్స్ ఘనంగా నిర్వహించారు. హుకుంపేటలో తెల్లవారి 4 గంటల నుండి వర్షం కురుస్తున్నా చలిని సైతం లెక్క చేయకుండా సిస్టర్ డాక్టర్ సునీతా కుమారి ఆధ్వర్యంలో సంఘ సభ్యులు ఎంతో ఉత్సాహంగా క్రీస్తు జన్మదినాన్ని క్రీస్తు నేడు పుట్టెను హల్లెలూయా, లోకరక్షకుడు పుట్టెను హల్లెలూయా అని కేకలు వేసుకుంటూ పురవీధుల్లో క్రీస్తు పాటలు పాడుతూ ప్రతి ఒక్కరికి క్రీస్తు ప్రేమ చాటి చెప్పి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలుపుతూ గ్రామస్తులను క్రిస్మస్ పండుగకు ఆహ్వానించారు. మండల కేంద్రంతో పాటు చుట్టుపక్కల గ్రామాలైన చీడిపుట్టు, సన్యాసంపాలెం, దాలిగుమ్మడి గ్రామాల్లో సండే స్కూల్ పిల్లలు సమృద్, బెంజమిన్ క్రిస్మస్ తాత వేషధారణలో మిఠాయిలు పంచుతూ పలకరించడం పలువురిని ఆకర్షించింది. ఈ సందర్భంగా సిస్టర్ సునీత మాట్లాడుతూ పురాతన కాలం నుండి బిషప్ జోసెఫ్ అయ్య గారు ప్రారంభించిన క్రిస్మస్ క్యారల్స్ తమ సంఘం ఆధ్వర్యంలో కొనసాగిస్తున్నామని, క్రిస్మస్ పండుగ ఘనంగా నిర్వహించి ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన ప్రేమ విందులో గ్రామస్తులను ఆహ్వానించామని తెలిపారు. అలాగే వర్షాన్ని చలిని సైతం లెక్క చేయకుండా చంటి పిల్లలు సైతం పాల్గొని సంఘ సభ్యులకు ఆమె ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఈ క్రిస్మస్ వేడుకలకు అందరూ ఆహ్వానితులే అని ప్రతి ఒక్కరూ పాల్గొని మహిమగల దేవుణ్ణి మహిమపరిచి ఆశీర్వాదం పొందాలని కోరారు. ఈ కార్యక్రమంలో హుకుంపేట సంఘంతో పాటు గోపాలపట్నం సంఘ సభ్యులు పాల్గొన్నారు.
మనకి ఇచ్చిన తండ్రి మీకు వందనాలు, స్తోత్రాలు. సోమబాబుని తన భార్యని మీరు ఎత్తుకున్నారు, మీకు వందనాలు. నేను వారిని ప్రేమించి వారికి అనుగ్రహింపజేసిన గర్భఫలాన్ని బట్టి, కుమార్తెని బట్టి, కుమారుని బట్టి మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు.
వింతగను బెత్లెహేమందున చెంత చేరెను
దేవుని కలిగిన మా గొప్ప దేవుడా, సర్వశక్తి యేసుక్రీస్తు నామం పేట ప్రతి ఒక్కరికి క్రిస్మస్ యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తున్నామండి.
1957 సంవత్సరంలో ఏజెన్సీ ప్రాంతాలకి జోసెఫ్ అయ్య గారు, పుచ్చకాయల జోసెఫ్ అయ్య గారు ఏజెన్సీ ప్రాంతంకు రావటం జరిగింది. ఆయన ఉద్యోగాన్ని విరమించుకొని 1960 సంవత్సరం నుండి ఈ యొక్క ఏజెన్సీ ప్రాంతంలో క్రిస్మస్ క్యారల్స్ని స్టార్ట్ చేశారు. అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా ఈ ఏజెన్సీలో ప్రతి గ్రామంలో కూడా క్రిస్మస్ క్యారల్స్ వినిపిస్తూ ఉన్నాయి. ఇది జేసీఎఫ్ వారి యొక్క సహవాసం తరపున జరుగుతున్న క్రిస్మస్ క్యారల్స్ అండి. ఆయన ప్రారంభించారు, దాన్ని ఇప్పటి వరకు మేము కొనసాగిస్తూ ముగిస్తున్నాము. ఈ క్రిస్మస్ యొక్క శుభవచనాలు ప్రతి ఒక్కరికి తెలియజేయాలని గొప్ప ఉద్దేశంతో ఇది ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఈ ప్రాంతం అంతట్లో కూడా ఆయన యొక్క ఏర్పాటును బట్టి ఇది ముందుకు సాగుతూ ఉంది, ఇంక ముందు కూడా కొనసాగుతూ ఉంటుంది. ఈ రోజు సాయంకాలము 24/2024 సంవత్సరం సాయంకాలం క్రిస్మస్ ఆరాధన జేసీఎఫ్ మందిరంలో జరుగుతుంది. అలాగే ప్రేమ విందు కూడా ఏర్పాటు చేయడం అయిందండి. రేపటి దినము కూడా ఉదయకాల సమయంలో 10 గంటలకి క్రిస్మస్ ఆరాధన ప్రారంభించబడుతుంది కనుక ప్రతి ఒక్కరికి మా ప్రేమపూర్వకమైన ఆహ్వానం పలుకుచున్నాము. అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలండి.
Yeah.